నీకు ప్రభు అంటే ఇష్టమే నీకు ప్రభు అంటే ప్రేమే కానీ ఎందుకో అంత టూ మచ్ ఎందుకు చేయడం కొంత చేస్తున్నావు నీకు ప్రభు అంటే నీకు నిజంగా పరమగీత కన్యక కాదు నీకు కూడా ప్రాణ ప్రీడే కానీ ఎందుకో ప్రాణం పెట్టినంతగా ఎప్పుడు ప్రార్థన చేయలేదు ప్రాణం పెట్టినంతగా వర్షిప్ ఎప్పుడు చేయలేదు కాసేపు స్తోత్రాలు చెప్తున్నావు కాసేపు ప్రార్థన చేస్తున్నావు ప్రభు మాట్లాడేదాకా కనిపెట్టలేదు ప్రభు వెల్లమనదాకా లేవు నీకు కూడా ప్రభు అంటే ఇష్టమే కానీ ఎందుకో నువ్వు కంటిన్యూ చేయట్లా ఎందుకో తీవ్ర ఈ మాత్రం చాలే ఎంత చాలే గుడికి ఇంట్లో చేసుకోకూడదా ఏడిచే చెయ్యాలా మామూలుగా చేయకూడదా కడుపులో చెప్పుకుంటే చాలదా ఎందుకో నువ్వే అని చేసుకుంటున్నావు నీకు నువ్వే తొక్కి వేసుకుంటున్నావు ఇదిగో మూత కోపములే ఆ ఎవరికి ప్రయోజనం దాచ పడిపోతున్నావు నిధి వల్ల పడిపోతున్నావు నువ్వు బయటికి రావాల్సిన సమయం నీ స్థుతి బయటికి రావాలి నీ ఆరాధన కృతజ్ఞత బయటికి రావాలి నీ ప్రాంతలో బయటికి